మన రక్షకులు మన విమోచకులైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో షాలేము మినిస్ట్రీ తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. కొద్ది నిమిషాలు ఈ సమయంలో మనము వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక, దైవజనుడైనటువంటి పౌలు గారు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నటువంటి వారందరూ తీసి చూడగలిగితే 14వ వచనము, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడడు. ప్రియులారా గమనించండి, ఇక్కడ దైవజనుడైనటువంటి పౌలు గారి ద్వారా తెలవబడుతున్నటువంటి మాట మనం గమనించినట్లయితే, అందరితోనూ సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నం చేయండి. మనం గమనించినట్లయితే ఈరోజు ఆస్తులను కాపాడుకునేటటువంటి వారు ఉన్నారు, అందమును కాపాడుకునేటటువంటి వారు ఉన్నారు, ఐశ్వర్యమును కాపాడుకునేటటువంటి వారు ఉన్నారు. అయితే పరిశుద్ధతను కాపాడుకునేటటువంటి ప్రజలు కరువైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే పౌలు గారి ద్వారా చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధతను కాపాడుకోండి, పరిశుద్ధతను కాపాడుకోండి. పరిశుద్ధత లేకుండా ప్రభు కార్యాలు మీరు చూడలేరు. నిజమే ప్రియులారా, గమనించండి. ఈరోజు మనం వేటిని కాపాడుకోగలుగుతున్నాం? మనకిచ్చినటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? లేకపోతే మనకున్నటువంటి సౌందర్యాన్ని మనం కాపాడుకుంటున్నామా? లేకపోతే మనకున్నటువంటి ఐశ్వర్యమును మనం కాపాడుకుంటున్నామా? దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధతను కాపాడుకోండి. కొన్ని విషయాలు మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యెహోషువ గ్రంథంలో ఇలాగ రాయబడుతూ ఉంటుంది. యెహోషువ గ్రంథము పరిశుద్ధ లేఖన భాగములలో మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మీరును మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. అద్భుత కార్యములు జరగాలి అంటే మన జీవితంలో పరిశుద్ధత అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇశ్రాయేలు ప్రజలతో యెహోషువ పలుకుతున్నటువంటి మాట, మీ మధ్యన దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు కనుక మీరు 5వ వచనములో, మీ మధ్యన అద్భుతములు చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకొనుడి. నిజమే ప్రియులారా, పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనటువంటిది. పరిశుద్ధత లేకుండా ప్రభు కార్యాలు మనం చూడలేం. దానియేలు గ్రంథంలో మనం చూస్తే దానియేలు ఆ కల్దీ దేశంలో ఉన్నప్పుడు నెబుకద్నెజరు ఆ బానిసలుగా తీసుకువెళ్ళినప్పుడు యెరూషలేము మీద యుద్ధానికి వచ్చి యెరూషలేములో ఉన్నటువంటి దేవుని మందిరంలో ఉన్నటువంటి ఉపకరణలతో సహా ఆ దేశపు రాజుతో సహా అలాగనే కొద్దిమంది యవన బిడ్డలను ఆ కల్దీ దేశానికి తీసుకువెళ్ళినప్పుడు, బబులోన్ దేశానికి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ రాజు తినేటటువంటి భోజనాన్ని షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, దానియేలు అనబడినటువంటి వారికి సిద్ధపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మనకందరికీ తెలిసినటువంటి విషయాలే. అయితే షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అనబడినటువంటి వారు కానీ దానియేలు కానీ రాజభోజనానికి ఆశపడక వారి శరీరాలని అపవిత్రపరుచుకొనకుండా ఆ భోజనానికి దూరముగా ఉన్నారంట. ప్రియులారా గమనించండి, వారిని వారు అపవిత్రపరుచుకోవటానికి ఏ విషయంలో కూడా ఛాన్స్ లేకుండా చూశారు. ఈరోజు ఏ ఏ విషయాల్లో నువ్వు అపవిత్రతను కలిగి ఉంటున్నావు, పరిశుద్ధతను పోగొట్టుకుంటూ ఉన్నావు? కనుకనే వారు పరిశుద్ధతను కాపాడుకున్నారు. కనుకనే వారి పరిశుద్ధతను పట్టి ఆ షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అనబడినటువంటి వారిని అగ్నిగుండంలో వేసినప్పటికీ అగ్నిగుండాన్ని ఆహ్లాదకరంగా మార్చాడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. నిజమే ప్రియులారా, గమనించండి, పరిశుద్ధతను కాపాడుకున్నాడు కనుకనే దానియేలు సింహాల గృహలో వేసినప్పటికీ సింహాలన్నీ కూడా ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకున్నాయట. దానియేలు క్షేమముగా తెల్లారి ఉదయాన్నే ఆ గృహలో నుంచి ఆ రాజు పిలవంగలోనే ఆ సంతోషకరమైనటువంటి స్వరముతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కేవలము పరిశుద్ధత కలిగి దానియేలు ఉన్నాడు కనుక సింహాల నోర్లు దేవుడు మూసిచేశాడు. పరిశుద్ధత కలిగి షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అనబడినటువంటి వారు అగ్నిగుండానికి వెళ్ళినా కూడా దాన్ని ఆహ్లాదకరంగా మార్చాడు. పరిశుద్ధతను కాపాడుకున్నటువంటి ఏసోవు మనకందరికీ తెలుసు, పాపానికి దూరంగా పరిగెత్తాడు. అయితే పరిశుద్ధతను చూసినటువంటి దేవుడు బానిసగా వెళ్ళినటువంటి ఆ దేశానికి ప్రధానమంత్రినిగా చేశాడు. ఈరోజు పరిశుద్ధతను నువ్వు కాపాడుకోగలుగుతున్నావా సహోదరి? ఆలోచన చెయ్యి. నీ జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకోగలుగుతున్నావా? నీ నోటి మాటలు పరిశుద్ధంగా ఉంచుకోగలుగుతున్నావా? నీ హృదయ ఆలోచనలు పరిశుద్ధంగా ఉంచుకోగలుగుతున్నావా? ఇక్కడ అంటాడు, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో అంటాడు, అందరితోనూ సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నం చేయండి. మీరందరూ చేయవలసినటువంటి పని ఏంటంటే పరిశుద్ధంగా ఉండటానికి ప్రయత్నం చేయండి.
పరిశుద్ధతను కాపాడుకోండి. పరిశుద్ధతను కాపాడుకున్నారు కనుకనే వారు ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి పేరును సంపాదించుకోగలిగారు. ప్రియులారా, ఈరోజు నువ్వు పరిశుద్ధతను కాపాడుకోగలుగుతున్నావా? ఇక్కడ రెండవది కనుక మనం గమనించినట్లయితే పరిశుద్ధుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడట. ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు? పరిశుద్ధుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని బైబిల్ లేఖనాలలో మనం చూస్తూ ఉంటాం. చూడండి, కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే 66వ కీర్తన 18వ వచనాన్ని మనం చూద్దాం. 66వ కీర్తన 18వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. ఒకవేళ నా హృదయంలో పాపానికి గనక నేను గనక తావిచ్చినట్లుగైతే నా ప్రార్థన దేవుడు వినేటటువంటి వాడు కాదు. నేను పరిశుద్ధత కలిగి ఉన్నాను కనుక నా ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమే ప్రియులారా, పరిశుద్ధత కలిగి ఉంటే నీ ప్రార్థన ప్రభువు పాదాల దగ్గరికి చేరుతుంది అని చెప్పుటలో ఏ సందేహం లేదు. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నా హృదయములో నేను గనక పాపానికి గనక చోటిచ్చినట్లుగైతే నా ప్రార్థన దేవుడు ఆలకించేటటువంటి వాడు కాదు. నేను పరిశుద్ధతను కాపాడుకున్నాను, నా ప్రార్థన దేవుడు పాదాల దగ్గరికి చేరింది, నాకు ప్రతిఫలం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మరొక మాటను కూడా చూద్దాం. ఆది కాండంలో మనం చూస్తే 20వ అధ్యాయము 3వ వచనములో, ఆది కాండము 20వ అధ్యాయము 3వ వచనము చూడండి ఆ మాట. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడువు సుమా అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా? బాగా గమనించండి. ఈ మాటలో మనం చూసినట్లయితే అబీమెలెకు రాజు అనబడినటువంటి వ్యక్తి అబ్రహాము భార్య అయినటువంటి శారా గారిని తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము మోకరించి ప్రార్థన చేశాడు. అయితే అబీమెలెకు రాజుతో దేవుడు మాట్లాడాడు. నిజమే ప్రియులారా, గమనించండి. అబ్రహాము ప్రార్థన దేవుని దగ్గరికి చేరి అబీమెలెకు రాజుతో మాట్లాడాడు. దుష్ట ఆలోచన కలిగినటువంటి అబీమెలెకు రాజుతో మాట్లాడాడు. అంత మాత్రమే కాదు, కీర్తనకారుడు అంటున్నాడు, పాపానికి గనక నేను గనక నా హృదయంలో చోటిచ్చినట్టయితే పరిశుద్ధతను కాపాడుకున్నాడు కనుక కీర్తనకారుడు ప్రార్థన దేవుడు ఆలకించాడు. ప్రియులారా గమనించండి, రాజుల మొదటి గ్రంథంలో మనం చూస్తే 18వ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 38వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది. 38వ వచనము 39వ వచనములో, అతడు అలాగా ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకముమందున్న నీళ్లను ఆరిపోజేసెను. బాగా గమనించండి, ఒక దినాన ఏలియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆకాశము నుండి అగ్ని దిగింది, తడిసిన బలిపీఠమును, బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ మాంసమును, బలిపీఠము కింద చుట్టూరు తవ్వబడినటువంటి కందకములో ఉన్నటువంటి నీళ్ళన్నిటినీ ఆర్పోజేసింది. ఆ మాంసమును, ఆ బలిపీఠమును తగలబెట్టింది. నిజమే, పరిశుద్ధత కలిగి ఉన్నాడు కనుక ఏలియా ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆకాశము నుండి అగ్నిని దింపి ఆ తడిసిన బలిపీఠమును తగలబెట్టి ప్రజలందరూ చూస్తూ ఉండగా దేవుని గొప్ప కార్యాన్ని అక్కడ జరిగించాడు. ప్రియులారా గమనించండి, ఏలియా పరిశుద్ధతను కాపాడుకున్నాడు, అబ్రహాం పరిశుద్ధతను కాపాడుకున్నాడు. పరిశుద్ధతకు పాపానికి సోటివ్వనటువంటి కీర్తనకారుడు అంటున్నాడు, నా ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు అని. బాగా గమనించండి. మరొక మాటను కూడా మనం చూస్తే సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. 22వ అధ్యాయము 21వ వచనము, సౌలు యెహోవా యాజకులను చంపించి సంగతి దావీదుకు తెలియజేయను. బాగా గమనించండి, ఇక్కడ గనక గమనించినట్లయితే ఇక్కడ అంటున్నాడు, సౌలు యెహోవా యాజకులను చంపించిన సంగతి దావీదునకు తెలియజేయగా దావీదు ఆ దినమున ఎదోమీయుడైన దోయేగు అక్కడ ఉన్నందున వాడు సౌలునకు నిశ్చయముగా సంగతి తెలుపుననుకొని నీ తండ్రి ఇంటి వారందరినీ మరణము రప్పించుటకు నేను కారకుడనైతిని కదా. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ నీతిని బట్టి ప్రతిఫలము కలిగిందని మనం చూస్తూ ఉంటాం. ఆ నీతిని బట్టే ప్రతిఫలము కలిగింది. ఆ సమూయేలు రెండవ గ్రంథములో మనం చూస్తే 22వ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనము, నీ నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలమిచ్చెను. బాగా గమనించండి, నీతి కలిగినటువంటి జీవితము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీతిని బట్టియే దేవుడు ప్రతిఫలం ఇవ్వగలిగినటువంటి దేవుడని మన లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, పరిశుద్ధతను కాపాడుకున్నట్లయితే ప్రతిఫలము వేరుగా ఉంటుంది.
పరిశుద్ధతను కాపాడుకున్నట్లయితే ప్రార్థన ప్రభు పాదాల దగ్గరికి చేరుతుంది. పరిశుద్ధతను కాపాడుకున్నట్లయితే ప్రార్థన చేశాడు, పరిశుద్ధతను కాపాడుకుని ఆకాశము నుండి అగ్ని దిగి తడిసిన బలిపీఠమును తగలబెట్టిందని మనం లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. చివరిగా ఒక మాటను మీ మధ్యన ఉంచుతాను. పేతురు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 14వ వచనంలో చూసినట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 14వ వచనంలో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులుగగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశల నశించిరి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండండి. దేవునికి స్తోత్రం చేద్దామా? మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడు, నీతిని బట్టి ప్రతిఫలం ఇచ్చేటటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడు. అబ్రహాం ప్రార్థన ఆలకించాడు, ఏలియా ప్రార్థన ఆలకించాడు, దానియేలు ప్రార్థన ఆలకించాడు, సింహాల గృహలో నుండి తప్పించాడు, షడ్రక్ మెషక్ అబేద్నెగోల ప్రార్థనను ఆలకించాడు. పరిశుద్ధతను కాపాడుకున్న విధానమును బట్టి యోసేపును ప్రధానమంత్రిగా ఆ దేశానికి చేయగలిగాడు. ఈరోజు దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నారు, పరిశుద్ధతను కలిగి ఉండటకు ప్రయత్నం చేయండి. ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజు నుంచైనా నీ పరిశుద్ధతను కాపాడుకుంటావా, లేకపోతే నీ కలిగిన దాన్ని కాపాడుకుంటావా? నిర్ణయం నీదే. దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను బలపరుచునుగాక.